హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈవినింగ్ టైం అండి ఇది. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. సో వాళ్ళ కోసం ఏదైనా స్పెషల్గా చేద్దామని చెప్పేసి ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి క్రిస్పీ ఎగ్ ఉండలండి. సో నేను ఎలా చేస్తానో చాలా ఈజీగా, టేస్టీగా, పిల్లలకి బాగా ఇష్టపడేలాగా ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను, చూసేయండి. సో దానికోసం నేను అన్నీ రెడీ చేసి పెట్టాను. ఎప్పట్లానే మా విధానం మీకు చూపిస్తాను. అలాగే ముందుగా అయితే క్రిస్పీ ఎగ్ ఉండలకి నేను 6 గుడ్లు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. అలాగే కొంచెం పుదీనా, అలాగే గరం మసాలా, ఇంకా 2 గుడ్లు అయితే ఇంకా దాంట్లో వేయాలి కాబట్టి మనకి లడ్డు చేసుకోవడానికి అవసరం కాబట్టి సో ఇవి 2 గుడ్లు అయితే ఇలా చేసి పెట్టాను. అలాగే 2 పచ్చిమిర్చి అండి, బాగా సన్నగా తరిగి పెట్టాను. కొత్తిమీర, 2 చిన్న ఉల్లిపాయలు అండి సన్నగా తరిగి పెట్టాను. అలాగే బ్రెడ్ క్రమ్స్ అండి ఇలా చేసి పెట్టుకున్నాను. అలాగే మైదా 1 కప్పు. సో స్టార్ట్ చేసేసుకుందామండి. ముందుగా అయితే ఈ గుడ్లని నేను 1-2 రౌండ్లు, అంటే బాగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చిగా కొంచెం మిక్సీ పట్టేస్తానండి. సో ఇదిగోండి, చూసారు కదా, చక్కగా ఇలాగైతే కచ్చాపచ్చిగా వేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. మరీ మెత్తగా అయితే ఎగ్స్ మరీ బాగా ఇదిగా ఉంటుందండి, ఇలాగా లైట్గా వేసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలండి సన్నగా తరిగి పెట్టాను. అలాగే కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు, అలాగే పుదీనా అండి, అలాగే మైదా, అలాగే బ్రెడ్ క్రమ్స్ అండి, అలాగే గరం మసాలా, అలాగే రుచికి సరిపడా ఉప్పు అండి, సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి లైట్గా అండి కారం కూడా. సో అలాగే అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకుందామండి.
ఆ ఎగ్ కూడా చక్కగా మొత్తం ఎక్కడ కూడా ఉండలు ఉండలుగా లేకుండా మొత్తం ఈ ఉప్పు కారం మొత్తం పట్టేలాగా కలిపేసుకుందాము. సో చూసారు కదా, చక్కగా అయితే కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఇట్లాగా చక్కగా చిన్న చిన్న ఉండలుగా చేసుకుందామండి దీన్ని. చక్కగా ఇలాగా ఉండకొచ్చేలాగా ఇలా చేసుకోవాలండి. లడ్డూలు చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాము. చక్కగా ఇలా ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. రౌండ్గా ఇలా చేసుకోవాలండి. అలాగే దీన్ని చేసుకుంటున్నప్పుడే కొంచెం ఉప్పు కూడా చూసుకొని మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, మళ్ళీ తర్వాత కుదరదు కాబట్టి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ ప్రాసెస్లో మనం స్టార్ట్ చేసుకుందామండి. సో చూసారు కదండి, చక్కగా అంతా ఇలాగా ఉండలు చేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇంకా వేడి వేడి ఆయిల్లో వేసేద్దామండి. దీనికి సరిపడా ఆయిల్ అయితే ఫస్ట్ వేడి చేసేసుకుందాము. సో ముందుగా పాన్ తీసేసుకొని దీంట్లో సో అవి వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకున్నానండి. ఇంక ఇది వేడి రాగానే ఇంకా స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో ఇలాగైతే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. మామూలుగా ఎగ్ బజ్జీ అయినా బజ్జీ లోపల ఉన్న ఎల్లో తీసేసి పక్కన పెట్టేస్తారు. దీనికైతే అట్లా కుదరదు, మనం మొత్తం మిక్సీ చేసేసాం కాబట్టి. సో వాళ్ళు ఎలాగైనా సరే మొత్తం తినేయాల్సిందేనమాట. సో ఎగ్ అయితే మొత్తం తినేస్తారు ఇలా చేసుకుంటే. సో స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా అయితే ఇలా ఒక ఉండ తీసుకొని ఇలాగ మనం 2 గుడ్లు కొట్టేసి ఇలా కలిపేసుకున్నాం కదా. సో దీంట్లో ఇలాగ అనుకొని ఈ బ్రెడ్ క్రమ్స్లో కూడా ఇలాగ చుట్టూ దానికి అంటుకునేలాగా చక్కగా ఇలా అనుకొని, చూసారు కదా ఎంత బాగుందో ఇలా అంటుకుంటే. సో ఇప్పుడు దీన్ని ఇలా తీసేసి ఇలా ఆయిల్లో వేసేసుకోవడమేనండి. బ్రెడ్ క్రమ్స్లో అంటుకునేలాగా అనుకొని వేసేసుకోవడమేనండి ఆయిల్లో. చక్కగా ఫ్రై చేసి పెట్టేసామంటే తినేస్తారనమాట. ఏదో ఒకటి వెరైటీ అండి, పిల్లలకి ఏదో ఒకటి వెరైటీగా చేసి పెడితే మాత్రం తింటారు బాగా.
సో చూసారు కదా, చక్కగా ఉడికిపోతున్నాయి ఉండలు అయితే. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఆయిల్ బాగా వేడొచ్చేసింది కాబట్టి త్వరగా ఫ్రై అయిపోతుందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వస్తున్నాయో, మామూలుగా లేదు లడ్డూలు అయితే. మంచి స్మెల్ కూడా ఉంది, పుదీనా కొత్తిమీర ఫ్లేవర్, ఆ స్మెల్ అయితే చాలా బాగుందండి. సో చక్కగా వీటిని ఇట్లా తిప్పుకుంటూ ఉండాలండి. రెండో రౌండ్ అనమాట ఇది. సో చూసారు కదండి, చక్కగా ఉండలు అయితే చక్కగా వస్తున్నాయి. సో ఒక్కసారి చేసి పెడితే ఇంకా రెండోసారి చేయమని. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చినాయో, చూడ్డానికి ఎంత బాగున్నాయో, అలాగే టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి తిని చూస్తే మాత్రం. సో ఇప్పుడు దీన్ని సాస్తో తిన్నామనుకోండి మామూలుగా ఉండదు, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది అనమాట. సో చూసారు కదా ఆల్రెడీ. సో చక్కగా చూడండి ఎలా ఉడికిపోయిందో లోపల కూడా. సో చక్కగా ఇలా సాస్తో నంచుకొని తింటే చూసారు కదండి ఎంత బాగా వచ్చినాయో. సో ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసేద్దాము. సో సాస్తో తింటే మాత్రం మామూలుగా ఉండదండి, చాలా బాగున్నాయి. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మామూలుగా లేదు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది. ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎగ్ కూడా చక్కగా మంచి టేస్ట్ అయితే వచ్చిందనమాట. సో ఇదండి ఈరోజు మా ఇంట్లో ఎగ్గు క్రిస్పీ ఉండలండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. సో అందరికీ బాయ్ అండి.